అనారోగ్యం ఆయన దాతృత్వానికి అడ్డురాలేదు. సాయం చేయాలనే లక్ష్యంతో నిరుపేద కుటుంబాలకు పెళ్లి కానుక అందజేస్తూ నేనున్నానంటూ భరోసా కల్పిస్తున్నారు ఓ కొల్లేరు నాయకుడు. శ్రీపర్రు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, కొల్లేరు నేత సైదు గోవర్ధన్ నిరుపేద కుటుంబాలకు సహకారం అందిస్తున్నారు. లింగారావుగూడెం గ్రామానికి చెందిన శీలం భిక్షం మేరీ దంపతుల కుమార్తె నాగలక్ష్మి వివాహానికి హాజరై వారికి 25,000 రూపాయలు పెళ్లి కానుక సహకారాన్ని అందజేశారు. వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో వారికి తోడుగా అండగా నిలిచేందుకు ముందుకు వచ్చిన సైదు గోవర్ధన్ కు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. సుమారు 15 సంవత్సరాల నుంచి వందల సంఖ్యలో పెళ్లి కానుక అందజేశారు. శ్రీపర్రు గ్రామంతో పాటు పరిసర కొల్లేరు గ్రామాలలో పేద ప్రజలను గుర్తించి వారికి సాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. తాను అనారోగ్య సమస్యతో ఉన్నా సరే సాయం చేసేందుకు ఏమాత్రం వెనకాడకుండా నలుగురికి ఉపయోగపడుతూ పెళ్లి కానుకను అందిస్తున్న కొల్లేరు నాయకుడు సైదు గోవర్ధన్ను పలువురు ప్రశంసిస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు శీలం భిక్షం. సైదు గోవర్ధన్ గారు అనే పెద్ద ఆయన కొల్లేటి లంకలో నాయకుడు. ఎప్పటి నుంచో ఇలా ఇచ్చుకుంటూ పోతారు. ఈ పేద కుటుంబానికి ఓ 25,000 కానుక పెళ్లి కానుక ఇచ్చినారండి. సంతోషం పడుతూ ఇచ్చుకుంటూ వస్తారు. పెళ్లి కానుకలు మొత్తం ఇలాగ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు
ఎక్కడెక్కడ ఇచ్చుకుంటూ వస్తున్నారు మా?
మొత్తం లంకలకైనా ఎక్కడైనా ఆయన పేదోడి పెళ్లి జరిగిందంటే ఇలా వచ్చి ఇస్తారు. చాలా సంతోషం.
ముఖ్యంగా నా తల్లిదండ్రికి, నన్ను కన్న తల్లిదండ్రికి పాదాభివందనం. మా అమ్మ మా నాన్న పేరు సన్యాసరావు, మా అమ్మ పేరు అమరావతి. మేము నలుగురు సంతానం. ఇద్దరు చనిపోయారు, మా అక్క, మా అన్నయ్య, ఇంకొక అన్నయ్య, నేను ఉన్నాం. నా సంకల్పం ఏంటంటే పేదవాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి పెళ్ళి కానుకని గతం నుంచి కూడా ఇచ్చుకుంటూ వచ్చాను.
10,000 రూపాయలు పెళ్లి కానుక ప్రతి ఒక్కరికి పేదవాళ్ళు అన్న వాళ్ళకి అందరికీ చాలామందికి ఇచ్చి ఉంటాం. శ్రీపర్రులో వచ్చాను. కానీ నాకు అనారోగ్యం బాగా పోవటం వల్ల నేను బయటికి వెళ్ళలేకపోతున్నాను. వెళ్ళలేక ఇది అయిపోయాడిని. కానీ ఇప్పుడు ఇవాళ లింగారగూడెం బిచ్చమని వాళ్ళ ఇంటికి వెళ్ళి 25,000 రూపాయలు పెళ్లి కానుక ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ ఈ 25,000 ఇచ్చానంటే, ఎందుకు ఇచ్చానంటే అందరికీ 10,000 ఇచ్చేవాడిని, వా ఇంటికి మాత్రం 25,000 ఇచ్చాను అంటే వాడి బాగా పూర్ ఫ్యామిలీ. రెండోది ఏంటంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం అంటే చాలా గౌరవ మర్యాదగా ఉండే మనిషి, ఒక కార్యకర్తగా బతుకుతున్నాడని అతనికి 25,000 రూపాయలు కార్యకర్తకి ఇచ్చడం జరిగింది అయ్యా. కానీ ఇది అందరూ కూడా సంతోషంగా, నేను ఏదో సంపాదించి కోట్లు కోట్లు ఉండేతో కాదు, నా కుటుంబం అంతా సంపాదించి నా చేతిలో పెట్టిన డబ్బులు, నేను సంపాదించిన డబ్బులు అవి ఆ రకంగా ఇవ్వటం జరుగుతుంది.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar Gold and Diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar Gold and Diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.